రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేస్తూ వెలువడిన కమ్మనైన ఆకాశ రామన్న ఉత్తరంపై విభిన్న కథనాలు ప్రచారంలోకి వచ్చాయి. హడావుడిగా ఊడిపడిన ఆకాశ రామన్న ఉత్తరంలో ప్రశ్నించిన వారంతా ఉత్తీయులుగా తేలింది. వాళ్లంతా కమ్మజాతి ఆణిముత్యాలు కాదనే ప్రచారమూ జరుగుతోంది. తమను ఆదరించే పొంగులేటి శ్రీనివాసరెడ్డి నుంచి దూరం చేయాలనే అక్కసు తప్ప ఆ లేఖలో వాస్తవం ఏముందని ప్రశ్నిస్తున్నారు. ఆదరణ ఎక్కడ ఉంటే అక్కడకు వెళతామని నిరాదరణకు గురైన కమ్మనైన నేతలు పేర్కొంటున్నారు. కులం పంచాయతీ కాస్త రాజకీయ ఆధిపత్యంగా మారిన అంశంపై పొలిటికల్ అనలిస్ట్ మారెడ్డి నాగేందర్ రెడ్డి విశ్లేషణ.
ఖమ్మం జిల్లాలో ఈరోజు హాట్ టాపిక్గా కొనసాగుతుంది ఒక ఆకాశరామన్న ఉత్తరం. ఆకాశరామన్న ఉత్తరంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డిని టార్గెట్ చేస్తూ కమ్మ సమాజానికి ఎలాంటి న్యాయం చేయట్లేదు, అన్యాయానికి గురవుతున్నారంటూ ఆ లేఖలో ప్రస్తావించారు. తీరా ఆ లేఖలో పరిశీలిస్తే ఒక ఏడుగురు కమ్మ జాతి సంబంధించిన వ్యక్తులు ఆ లేఖ రాసినట్టుగా ఒక ఆకాశరామన్న ఉత్తరం పాలేరు నియోజకవర్గం నేలకొండపల్లిలో పోస్ట్ అయినట్టుగా ఉంది. కానీ ఆ లేఖలో సారాంశాన్ని కనుక పరిశీలిస్తే తుమ్మల నాగేశ్వరరావు, వ్యవసాయ శాఖ మంత్రిగా కొనసాగుతున్న తుమ్మల నాగేశ్వరరావు వర్గంలో కొంతమంది వ్యక్తులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర కమ్మ సామాజిక వర్గ నేతల ఎదుగుదలను ఓర్వలేకనే ఆ లేఖ ప్రస్తావించినట్టుగా స్పష్టంగా కనపడుతుంది. ఎందుకంటే మొవ్వా విజయబాబు పాఠశాల మౌలిక వసతుల అభివృద్ధి సంస్థ చైర్మన్గా నామినేట్ పోస్ట్ పొందారు. ఆయనని ప్రస్తావిస్తూ అంతకన్నా పెద్ద పదవి ఇవ్వచ్చు, కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇవ్వలేదు. కమ్మ సామాజిక వర్గ నేతలను అణగదొక్కేందుకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రయత్నిస్తున్నాడనేది ఆ లేఖలో సారాంశం. వాస్తవంగా ఖమ్మం జిల్లా కాగానే ముందుగా గుర్తొచ్చేది కమ్మ సామాజిక వర్గమే. దాంట్లో ఏమాత్రం కూడా తప్పు లేదు, ఆ రకంగా భావించవచ్చు కూడా. ఎందుకంటే కమ్మ సామాజిక వర్గ ప్రభావిత ఓట్లు చాలా ఎక్కువ కాబట్టి ఏ రాజకీయ పార్టీ కూడా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిన నేతలకే ప్రాధాన్యత ఇస్తారు. ఆ నేపథ్యంలోనే ఖమ్మం జిల్లాలో కూడా కాంగ్రెస్ పార్టీ కమ్మ సామాజిక వర్గానికి సముచిత స్థానం ఇచ్చిందనేది ఒక రాజకీయ విశేషణ. ఎందుకంటే రేణుకా చౌదరి, గార్లపాటి రేణుకా చౌదరి రాజ్యసభ సభ్యురాలుగా కొనసాగుతున్నారు. అదే నేపథ్యంలోనే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అదే సామాజిక వర్గం, దాంతోపాటుగా గిడ్డంగుల సంస్థ చైర్మన్గా రాయల నాగేశ్వరరావు, ఈ ముగ్గురితో పాటు మొవ్వ విజయబాబు నలుగురు కూడా కమ్మ సామాజిక వర్గ నేతలుగా కొనసాగుతున్నారు. దాంతోపాటుగా డీసీసీ అధ్యక్షుడు పువ్వాల దుర్గాప్రసాద్ కూడా ఆ సామాజిక వర్గ నేతనే. అంటే పదవులు ఎక్కడికక్కడికి అందిపుచ్చుకుంటూనే మళ్ళీ కమ్మ సామాజిక వర్గానికి అన్యాయం జరుగుతుందని ఒక అక్కసును మాత్రం పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద రుద్దే ప్రయత్నం చేశారని చెప్పవచ్చు. అదే సమయంలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గంలో ఉన్న కమ్మ సామాజిక వర్గ నేతలు తుమ్మల నాగేశ్వర వర్గాన్ని ప్రశ్నిస్తున్నారు. 40 ఏళ్ల ఇండస్ట్రీలో ఖమ్మం జిల్లాలో ఒక కమ్మ సామాజిక వర్గం నుంచి తుమ్మల నాగేశ్వరరావు మినహా మరే నేతనైనా ప్రోత్సహించారా? ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకోండి. రాజకీయంగా ఎవరు అనగదొక్కారు, ఎవరు ప్రోత్సహిస్తున్నారో తెలుస్తుంది అనేది పొంగులేటి వర్గం వాదన. ఈ నేపథ్యంలోనే కేవలం పొంగులేటి శ్రీనివాసరెడ్డి దగ్గర ఉన్న కొంతమంది కమ్మ సామాజిక వర్గ నేతలను టార్గెట్ చేస్తూ ఈ లేఖాస్త్రం వదిలినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే గతంలో తుళ్ళూరు బ్రహ్మయ్య డీసీసీబీ డైరెక్టర్గా ఉన్నారు, అటు రాష్ట్ర కార్పొరేషన్ చైర్మన్గా ఉన్న మద్దినేని బేబీ స్వర్ణకుమారి, దాంతోపాటుగా మొవ్వ విజయబాబు డీసీసీబీ చైర్మన్గా పనిచేశారు. ఈ ముగ్గురు కూడా కమ్మ సామాజిక వర్గంలో తుమ్మల నాగేశ్వర వర్గంగా గతంలో కొనసాగారు. కానీ కొన్ని మార్పులు చేర్పులతో పాటు తమ ఎదుగుదల సరిగా లేదని, రాజకీయంగా తమకు అవకాశాలు లేవని కొంత మనసు నొచ్చుకొని తుమ్మల వర్గం నుంచి పొంగులేటి వర్గం వైపు జంప్ అయ్యారని చెప్పవచ్చు. ఇది బీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్న సమయంలో ఈ జంపు జిల్లాలు అంటే జంపు జరిగింది. ఈ నేపథ్యంలోనే మొవ్వా విజయబాబుకి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పొంగులేటి శ్రీనివాసరెడ్డి వర్గం నుంచి ఒక పదవి నామినేట్ పోస్ట్ వచ్చింది. దాంతోపాటుగా పాలేరు నియోజకవర్గం నుంచి రాయల నాగేశ్వరరావు కూడా అదే కమ్మ సామాజిక వర్గం, ఆయనకు కూడా కార్పొరేషన్ పదవి వచ్చింది. ఈ నేపథ్యంలోనే ఈ లేఖలో ప్రస్తావించిన ప్రధానమైన అంశం మొవ్వా విజయబాబుకి కార్పొరేషన్ చైర్మన్ కన్నా ఇంకా అంతకన్నా పెద్ద పదవి వచ్చే అవకాశం ఉన్నా ఇవ్వలేదు అనేది పొంగులేటి మీద అక్కసెలగక్కారు. కానీ ఒక్కసారి పొంగులేటి వర్గం వాదన కూడా వింటే మాత్రం తమని అనగదొక్కడం వల్ల, తాము ఎదుగుదల లేకపోవటం వల్లనే పొంగులేటి శిబిరంలో చేరాం కాబట్టి కొంత స్థిమితంగా ప్రశాంతంగా ఉన్నాం. తుమ్మల వర్గంలో ఉంటే ఇప్పుడు మా పరిస్థితి ఏంటి అని కూడా కొంత ప్రశ్న తలెత్తున్నాయి. ఈ నేపథ్యంలోనే కేవలం కుల ఆధిపత్య రాజకీయం కాస్త రాజకీయ వర్గ విభేదాలకు దారితీసే అవకాశం ఉంది. కేవలం కొంతమంది తుమ్మల వర్గంతో ఉన్న కొంతమంది నాయకులు కావాలని చెప్పి పొంగులేటి వర్గంలో ఉన్న కమ్మ సామాజిక వర్గ నేతల మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారని కూడా ఓ చర్చ కొనసాగుతుంది. రాష్ట్రంలోనే అత్యంత కమ్మ సామాజిక వర్గం ఓటర్లు ఉన్న ఖమ్మంలో కమ్మ సామాజిక వర్గానికి సముచిత స్థానం ఇస్తున్నా ఇంకా ఏదో లోటు ఉందని చెప్తున్నారు. ఎవరైతే ఆకాశరామన్న ఉత్తరం రాశారో మరి వాళ్ళు కూడా తుమ్మల నాగేశ్వరరావు గత 40 సంవత్సరాల నుంచి రాజకీయంగా తన పట్టు నిలుపుకున్న ఆ మహా నేత కమ్మ సామాజిక వర్గానికి ఆనిముత్యం. మరి అటువంటి నేత జిల్లాలో మరో నేతని ఏమైనా ఎదగనిచ్చారా? ఒకవేళ తుమ్మల నాగేశ్వరరావు పోటీకి అనర్హుడు, లేకపోతే పోటీ చేయలేని పరిస్థితి ఉంచినా, అనారోగ్య పరిస్థితులు ఉన్నప్పుడు ఇంకొక ప్రత్యామ్నాయమైన నేత ఖమ్మం జిల్లాలో కమ్మ సామాజిక వర్గం నుంచి ఎవరినైనా ఎదగనిచ్చారా అనేది కూడా పొంగులేటి వర్గ శిబిరం నుంచి వస్తున్న ప్రశ్న. మొత్తం మీద కుల ఆధిపత్యమో లేదా కులాల మధ్య ఉన్న ఆధిపత్యమో తెలియదు, కానీ ప్రస్తుతం ఆకాశరామన్న ఉత్తరం రాజకీయ చిచ్చుకి ఒక వేదికగా మారే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికైనా కుల ప్రస్తావనలు పక్కకు పెట్టి రాజకీయ ఆధిపత్యం కోసం లేకపోతే రాజకీయ పదవుల కోసమో ఎవరికి వాళ్ళు పోటీ పడి అటు తుమ్మల నాగేశ్వరరావు, ఇటు రేణుకా చౌదరి, ఇంకా చాలామంది నేతలు ఉన్న నేపథ్యంలో వాళ్ళ కోటా గురించి కూడా కొంతమంది పదవులు తెచ్చుకోగలిగితే కమ్మ సామాజిక వర్గానికి సముచిత స్థానం లభించే అవకాశం ఉంది.